Hi friends, welcome to our channel. మనం సుచయ్ విహారీ ఛానల్ 2000 సబ్స్క్రైబర్లు అయితే క్రాస్ చేసినాం మనం. ఇది దాదాపు 1.5 ఇయర్ కష్టానికి ఫలితం అనుకోవాలా. మన ఛానల్ మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఎన్ని అంటే అన్ని ఇంకా చెప్పలేమన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్లో 500 సబ్స్క్రైబర్స్ కోసం ఎంత కష్టపడ్డాను, ఆ తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ వరకు ఎంత కష్టపడ్డాను, 1000 తర్వాత 2000 రావడానికి మరీ ఎంత కష్టపడ్డాను అనేది మన వీడియోస్ చూసి అర్థమవుతుంది. రీసెంట్గా మన ఛానల్ గ్రోత్ కూడా బాగుంది. ఇలానే ప్రోత్సహిస్తే వీలైన తొందరలో మనం 10K సబ్స్క్రైబర్లను కూడా సంపాదించుకుంటాం. మీ ప్రోత్సాహం ఇలా ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇక ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వస్తే మన ఛానల్లో చెప్పిన నేను ఆల్రెడీ హర్రర్ టైప్ వీడియో చేస్తాను అని. హర్రర్ టైప్ వీడియో చేయడానికి నేను చెప్పిన కదా, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అలానే పూర్తిగా వీడియో చేయకుంటే బాగుండదు. కాబట్టి మన సిచ్యువేషన్ కూడా మీకు చెప్పాలనే ఉద్దేశంతో కొంచెం హెల్త్ క్యూర్ అయిన తర్వాత పూర్తిగా, ఎందుకంటే ఇప్పుడు మనం హర్రర్ టైప్ చేయాలంటే నైట్ పూట పోవాలా, చాలా ఎనర్జెటిక్గా ఉండాలా, ఫుల్ యాక్టివ్గా ఉండాలి మనం. సో నాకు చూస్తే ఇప్పుడు కొంచెం ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉన్నాయి, అంటే ఫీవర్ వచ్చి చాలా వీక్ అయిపోయాను అనమాట. సో కాబట్టి ఇప్పుడు కొద్దిగా టైం పడుతుంది నేను పికప్ అయ్యి మళ్ళీ వీడియో చేయాలంటే. చూద్దాం, 2-3 రోజుల్లో maybe horror type video ready చేస్తా. అంతవరకు అయితే వెయిట్ చేయక తప్పదు. సో ఈరోజు ఇంకొకటి ఏంటంటే, నేను మొన్న చెప్పిన నేను ఆల్రెడీ మా తమ్ముని ఎంగేజ్మెంట్కి పోయినానని. సో వాళ్ళంటేనే ఊరికి వచ్చిన, మా ఊరే ఇది కూడా, బట్ ఇప్పుడు మేము ఈ ఊర్లో లేము. సో మా తమ్ముని వెంబడి ఈ ఊరికి వచ్చాను. వాళ్ళ ఇంటి మీదనే ఎక్కి ఇక్కడ మాట్లాడుతున్నా, ఇక వాళ్ళ ఇల్లు అనమాట ఇది. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ గ్రోత్ బాగుంది అంటున్నా కదా, గ్రోత్ బాగుంది. అందులో ఇంకొకటి ఏంటంటే ఈ నెగిటివ్ కామెంట్స్ గురించి, ఈ డిస్లైక్స్ గురించి వీడియో చేశాను నేను. కొంతమంది చాలామంది విమర్శిస్తున్నారు, అంటే నాకు ఏం తెలియదని, అంటే సపోజ్ డిస్లైక్ కొడితే ఇంత లొల్లి చేస్తున్నాడు, చాలా అమాయకంగా ఉన్నాడు, మళ్ళీ ఏంది నెగిటివ్ కామెంట్స్కి ఎంత స్పందించాలనా, ఒక నెగిటివ్ కామెంట్కి పెట్టేయడానికి తనకు ఎవరికైనా హక్కు ఉంటుంది అన్న తీరుగా మాట్లాడుతున్నారు. ఓకే బా, మీకు నెగిటివ్ కామెంట్ పెట్టడానికి హక్కు ఉంటే ఆ యొక్క నెగిటివ్ కామెంట్ను కూడా నేను విమర్శించడానికి నాకు పదింతల హక్కు ఉంటుంది. సో కాబట్టి మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టే హక్కు ఉందని మీ ఇష్టం వచ్చినట్టు పెట్టనీకి లేదు. అలా అని మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను ఊకుండాల్సిన హక్కు కూడా లేదు, నేను ఊకుండాను కూడా. ఎందుకంటే చెప్తున్నా కదా, మనిషిని నాలాంటి వాళ్ళని ఎంతమందినో బాధ పెడుతూ, నాలాంటి వాళ్ళని ఎంతమందినో ఎదగడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉండే వాళ్ళని తొక్కేస్తూ నెగిటివ్ కామెంట్ వల్లనే జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. యూట్యూబ్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది, ముఖ్యంగా అమ్మాయిలు అయితే కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పలు అమ్మాయిలు యూట్యూబ్లోకి వచ్చి నెగిటివ్ కామెంట్స్ యొక్క తీవ్రత తట్టుకోలేక వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమందో. సో అటువంటి వాళ్ళందరికీ ప్రోత్సాహం ఇచ్చే విధంగా, అటువంటి వాళ్ళందరికీ మనం హెల్ప్ చేసే విధంగా మన వీడియోస్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి. మీకు జరిగినటువంటి అన్యాయం కూడా అక్కడ మెన్షన్ చేయండి. విత్ ప్రూఫ్ ఉంటే ఆటోమేటిక్గా నేనే వీడియో చేస్తా, వాళ్ళ అంతు చూద్దాం. ఎందుకంటే వాళ్ళకి రైట్స్ ఉన్నాయి కదా అని మన యొక్క క్యారెక్టర్ని కావచ్చు, మన యొక్క టాలెంట్ని కావచ్చు తక్కువ చేసి మాట్లాడే హక్కు అయితే ఎవ్వరు ఎవరికి ఇవ్వలేదు. సో ఇలాంటివి ఎక్కడ లేదు. కాకపోతే ఏంటంటే మనం తప్పు మాట్లాడితే విమర్శించే హక్కు ఉంది, బట్ దాన్ని సున్నితంగా ఒక పద్ధతిగా ఒక మేనర్లో మాట్లాడాలి. సో అలా మాట్లాడుకోకుండా మనకు హక్కు ఉంది కదా, మనకు విమర్శించేటువంటి హక్కు ఉంది కదా అని మనం ఇష్టం వచ్చినట్టు మనకు ఎట్లా తోచితే అట్లా కామెంట్స్ పెడుతూ నెగిటివ్ కామెంట్ పెట్టి అవతల వాళ్ళని బాధ పెట్టే విధంగా చేసే వాళ్ళకి మాత్రం సరైన గుణపాఠం చెప్దాం. ఇక రోజు చెప్తూనే ఉండా, అస్సలైన ప్రోగ్రాం మొదలు పెడతాను. ఎందుకంటే చెప్పినా కదా నేను ఇప్పుడున్న నా సిచ్యువేషన్కి, నా హెల్త్ కండిషన్కి ఆ నెగిటివ్ కామెంట్స్ చూసి అవి మెన్షన్ చేసి వీడియో పకడ్బందీగా చేసేంత కూడా టైం లేదు. ఇంకొకటి ఏంటంటే నెట్ బ్యాలెన్స్ కూడా చెప్పినా కదా, నెట్ అంత కన్వీనియన్స్ లేదనమాట. హెల్త్ ముఖ్యంగా సహకరించట్లేదబ్బా, చెప్తున్నా కదా, ఇట్లా చేయి పట్టుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది, అందుకే మార్చి మార్చి పట్టుకుంటున్నా ప్రతి వీడియోలో. కాబట్టి వీలైన తొందరగా మనమైతే కోలుకొని మంచి దిట్టైన వీడియోలతో, ఇంకా చెప్తున్నా కదా, మనం ఎలా రచ్చ చేస్తున్నామంటే సమాజంలో నెగిటివిటీని స్ప్రెడ్ చేసేటువంటి అందరినీ ఎత్తి చూపి వాళ్ళందరినీ సమాజంలోనే లేకుండా చేసి మొత్తం పాజిటివిటీనే స్ప్రెడ్ చేసేటువంటి వీడియోలతో మీ ముందుకు వస్తా, మిమ్మల్ని మెప్పిస్తా. ఇంకా మీద మన వీడియోలు ఎలా ఉంటాయనేది చెప్పం, చేసి చూపిస్తాం. మన రచ్చ వేరేలా ఉంటుంది. ఇక అంతవరకు అయితే మీరు వెయిట్ చేయక తప్పదబ్బా, ఓకేనా? ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, జై హింద్.